ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవయో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవయవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన పరి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా ఖచ్చితంగా కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయనే విషయాన్ని గమనించాలి. ఉద్యోగం లేని వాళ్ళందరికీ కూడా ఉద్యోగం వస్తుంది. అలాగే ఉద్యోగం ఉన్న వాళ్ళకి కొత్త బాధ్యతలు రావడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఇష్ట సిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అంటే మీకు ఏవైతే ఇష్టపూర్వకంగా మీరు పనులు చేస్తున్నారో అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం సహకరిస్తుంది. అలాగే ఈ రోజునంతా కూడా మీరు మీ యొక్క బంధుమిత్రులతో చాలా సంతోషంగా ఆనందంగా గడపడానికి అవకాశాలు ఉంటాయి. మీరు వాళ్ళు వెళ్తే ఇంటికి వెళ్ళటం కానీ, వాళ్ళు మీరు ఇంటికి రావటం కానీ, వచ్చి విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు మీకు నచ్చిన వస్తువుల్ని మీరు సేకరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మీకు ప్రతిభా పాటవాలు కూడా వెలుగులోకి వస్తాయి. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వచ్చి మీకు మంచి గుర్తింపు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో మంచి ప్రతిభని కనబరిచి వాళ్ళు విపరీతమైన మన్ననలు పొందుతారు.
సన్మాన గౌరవాన్ని కూడా మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి దేవతా దర్శనాలు చేసుకుంటారు, ఆలయాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పుణ్య కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. మీ యొక్క కోరిన వస్తువులు అంటే మీకు నచ్చిన వస్తువులు, స్థిరాస్తుల్ని పెంచుకోవటం కానీ, స్త్రీలైతే ఆభరణాలను పెంచుకోవటం కానీ, ఇతరత్ర మీకు నచ్చిన వస్తువులన్నింటినీ కూడా మీరు పెంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయడానికి, వ్యాపార పరంగా దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజంతా కూడా మీరు స్వ ప్రభుత్వ సంబంధమైన అనుమతుల కోసం ఏదైనా ప్రయత్నాలు చేస్తుంటే, అలాగే రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మంజూరు అవ్వడానికి, అనుమతులు లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా వరకు బాగుంటుంది. ఉద్యోగస్తులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా వ్యాపారాల్లో వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు ఆర్జించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు లేని వాళ్ళు ఆ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా ఆ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి సానుకూలపడతాయి, సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క స్థిరాస్తులను పెంచుకునే, వృద్ధి చేసుకునే కృషిని మీరు ప్రారంభిస్తారు. ముఖ్యంగా మీ ఆభరణాలు కానీ, మీకు నచ్చిన వస్తువులు కానీ మీరు సేకరించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా చదువులో మంచి ప్రతిభా పాటవాలని ప్రదర్శిస్తారు. చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. చదువు మీద మంచి ఏకాగ్రత కలిగి ఖచ్చితంగా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. చదువు మీద దృష్టి పెట్టడం వల్ల మీకు చదువులో మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీ చ మీ విద్యలో మీకు మీరు విద్యలో చూపించిన ప్రతిభా పాటవాలతో మంచి పురస్కారాలని, ప్రతిభా పాఠవ పురస్కారాలను కూడా మీరు పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆయా రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, ఆయా రంగాల్లో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళకి అందరికీ కూడా చాలా వరకు అమోఘమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సినిమా, టీవీ కళారంగాల్లో ఉండేవాళ్ళకి, ఆభరణాల రంగాల్లో ఉండేవాళ్ళు, టెక్స్టైల్ రంగంలో ఉండేవాళ్ళకి, పాలు పాల పదార్థాల రంగాల్లో ఉండేవాళ్ళకి, అలాగే బ్యూటీ కానీ లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, ఇంటీరియర్ డిజైనింగ్ కానీ ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. పార్ట్నర్స్తో, మీ వ్యాపార భాగస్వాములతో అయితే వ్యాపార భాగస్వాములతో ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు. దానివల్ల వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలాగే మీ పార్ట్నర్స్, మీ జీవిత భాగస్వాములతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడి మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ ఇరవయో తేదీ అనేది చాలా వరకు అనుకూలమైన ఫలితాలనే ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున కనకధారా స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.